నడుస్తానయ్యా. అనుదినం ప్రభా ప్రార్థిస్తానయ్యా, అనుదినం నీ ఆజ్ఞల కట్టడలు అనుసరించి నడుస్తాను ప్రభా. అయా నీతిని బట్టి నడుస్తాను ప్రభా. యేసయ్యా నీ ఆజ్ఞ నీ కట్టడ ప్రకారంగా నువ్వు నుంచోమంటే నుంచున్నా, కూర్చోమంటే కూర్చున్నాను ప్రభా. ఆ ప్రకారం నడుస్తాను యేసయ్యా. నా ప్రార్థన ఆలకించునానా, నా ప్రార్థన అంగీకరించాయా అని ఒక చిన్న ప్రార్థన చేయి. నమ్ముట నీ వలన నమ్మను సమస్త సాధ్యం. నువ్వు నమ్ముచున్నా మంచిది, అయితే ఈ ప్రకారంగా భక్తి కలిగి జీవించు. తప్పనిసరిగా నీ మనవుని ఆలకించి అలాగనే అంగీకరించి నీకు మేలు చేసే దేవుడన్నాడు. కృపామయుడు ప్రేమగా లేవ నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతులు స్తుతులు స్తోత్రులు. ఈ మధ్యాహ్న కాలం మంది కూటమి దీవించే సహాయం తెచ్చి, కృపచేత బిడ్డను దీవించే సహాయం తెచ్చి, ఇగుదిని ప్రభ మీరు ఆలకించే దేవుడు ప్రభ, అంగీకరించే దేవుడు అయా, మేలు చేసే దేవుడు అయ్యా. నిజంగా ప్రభా మా విశ్వాసాన్ని బట్టి ఇప్పటివరకు ఎన్నెన్నో మేలు ఎన్నెన్నో కార్యాలు చేస్తున్న గొప్ప దేవుడు ప్రభా, ఇంకొన్ని ఘనంగా జరిగించే సహాయం తెచ్చమని మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుడుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందులే భూమి మీద నెరవేరునుగాక. మా నేటి ఆహారం మా దయచేయుము, మళ్ళీ ప్రార్థించు, మేము క్షమించు క్షమించు, శోధం తేకాదుషం తప్పించు, రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవేను, ఆమేన్. మన లేచబడి కీర్తన పడుచుండగా దేవుని యొక్క ఆశీర్వాదం ఉందో దయచేసి అందరూ లేచిన మనం. జయ జయ యేసయ్య పాపుల రాక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రాక్షయ. పాపి కోసం పరమపదంబును విడచియు మనిషిగా మామ జనుంటివి. పాపి కోసం గ్లోరీ హల్లెలూయా. విడచియు మనిషిగా మామ జనుంటి, మంటికి పోయే మనిషిని నీవు, మంటికి పోయే గ్లోరీ హల్లెలూయా. మెంటికి లేపే మహితాత్ముడు. జయ జయ యేసయ్య పాపుల రక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య. ఆలయ పండుగ ఘనముగా చేసియు నీవే నిత్యము ఆలయ మైతివి ఆలయ పండుగ. హల్లెలూయా హల్లెలూయా. హృదయ పొగవెన్నెలో వేపిన దేవుడా, హృదయ పొగవెన్నెలో వీపిన దేవుడా, అందరి.